క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకున్నటువంటి వాక్య భాగాన్ని మనము గమనించినట్లయితే సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక అని ఇక్కడ మనము లేఖనంలో చదువుకున్నాము. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించడం వలన ఈ లోకానికి ఏమి కలిగినది అని మనము గమనించినట్లయితే భూమి మీద సమాధానం అనేటువంటిది వచ్చింది. సమాధానం లేక అనేక ఆత్మలు నశించిపోతున్నాయి. సమాధానం లేక అనేక మంది ప్రజలు ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులను కలగచేసుకుంటూ ఉన్నారు. ఏ కుటుంబంలో చూసినా సమాధానం లేదు, తోడబుట్టిన వారిలో సమాధానం లేదు, బంధువర్గంలో సమాధానం లేదు, స్నేహితుల మధ్య సమాధానం లేదు, ఇరుగు పొరుగు వారికి సమాధానం లేదు, ఎక్కడ కూడా సమాధానం అనేటువంటిది లేదు. ఎందుకు సమాధానం లేదు అంటే సాతాను అనేటువంటిది ప్రతి ఒక్కరి హృదయములలో చేరి గలిబిలి చేస్తూ ఉంది, సమాధానాన్ని లేకుండా చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరిలో చేరి అది గందరగోళాన్ని సృష్టిస్తూ ఉంది. అయితే యేసు ప్రభు వారు జన్మించడం వల్ల ఈ లోకానికి సమాధానం అనేటువంటిది కలగచేయటానికి వచ్చాడు. ఆయన వారి పాపముల నుండి తన ప్రజలను ఆయనే రక్షించును. ఇలాంటి భయంకరమైనటువంటి పాపముల నుండి, సాతాను చేసేటువంటి కుట్రల నుండి నశించిపోతున్నటువంటి ప్రతి మానవుణ్ణి రక్షించటం కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైనటువంటి వారికి భూమి మీద సమాధానం కలుగునుగాక అని చెప్తూ ఉన్నాడు. భూమి మీద ఆయనకు ఇష్టమైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి సమాధానము ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది. ఎందుకంటే ఆయనను ఎరిగినటువంటి ప్రజలు ఎలాంటి గొడవలకు కానీ ఎలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులకు కానీ వెళ్ళరు. ఎందుకంటే దేవుని ప్రేమ వారిలో ఉన్నప్పుడు దేవుడు వారి పక్షాన ఉంటాడు. ఎందుకంటే ఏ మనిషి అయితే దేవుని నమ్ముకుని ఉన్నారో, ఎవరైతే దేవుని పట్ల భయము భక్తితోటి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో అలాంటి వారు వారి హృదయంలో దేవుని ప్రేమ ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రేమించేటువంటి హృదయం వారు ధరించుకుంటారు. వారు దేవుని బిడ్డలుగా పిలువబడతారు. వారు దేవునికి ఇష్టమైనటువంటి ప్రజలుగా ఉంటారు. కాబట్టి వారి హృదయంలో సమాధానము అనేటువంటిది ఉంటూ ఉంది. ఆ సమాధానము భూమి మీద ప్రజలందరికీ కూడా దేవుని ఆశ్రయించిన వారికి సమాధానం అనేటువంటిది కలుగుతూ ఉంది. అందుకే ఆయన ఈ లోకానికి సమాధానాన్ని తీసుకురావడానికి వచ్చాడు. ఎవరైతే సమాధానం లేకుండా సాతాను ఉచ్చులో పడి, సాతాను బంధకాలలో పడి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారో, బంధువుల నిమిత్తమైతేనేమి ప్రతి ఒక్కరిని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలో ఉంటున్నారు, అలాంటి వారిని విడిపించడం కోసము, వారి బంధకాలను తెంపివేయడం కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు. వారందరి హృదయాలలో సంతోషాన్ని నింపడానికి, సమాధానాన్ని నింపడం కోసము ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయనకి ఇష్టమైనటువంటి ప్రజలకు భూమి మీద సమాధానం కలుగుతుంది అని చెప్పాడు. కాబట్టి ఈరోజు సమాధానం లేక ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారందరికీ కూడా సమాధానాన్ని కలగచేయటానికి వచ్చాడు. అయితే ప్రతి ఒక్కరూ యేసు ప్రభు తమ సొంత రక్షకునుగా ఎవరైతే అంగీకరిస్తారో, ఎవరైతే వారి యొక్క హృదయం ద్వారా ఒప్పుకుంటారో వారందరి నిమిత్తము ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రతి ఒక్కరి నిమిత్తము వారి పాపముల నుండి, వారి శాపముల నుండి విడిపించటానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా మనకు తెలియబడతా ఉంది. ఎవరైతే ఈ లోకంలో దేవుని ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆయన నమ్ముకుని ఆయన బిడ్డలుగా జీవిస్తారో ప్రతి ఒక్కరికి, అలాంటి వారందరికీ కూడా భూమి మీద సమాధానం అనేటువంటిది కలుగుతూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎవరైతే సమాధానం లేక బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా మీరు దేవుని యొద్దకు వచ్చినట్టయితే ఆయన ఈ లోకానికి మన పాపముల నిమిత్తము, మన శాపముల నిమిత్తము మనల్ని విముక్తులుగా చేయడం కోసం ఈ లోకానికి వచ్చాడు. మనలో సంతోషం నింపడానికి వచ్చాడు. మనకు సమాధానం నింపడానికి వచ్చాడు. మనల్ని తన బిడ్డలుగా చేసుకోవడానికి వచ్చాడు. తన రాజ్యంలో నిత్యం మనం ఉండే విధముగా ఆయన చేసుకోవడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ వాక్యం విన్నటువంటి వారందరూ ఇప్పుడే ఈ క్షణమందే దేవుని దగ్గరికి రావాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైనటువంటి ప్రజలకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని చెప్తున్నావు తండ్రి. ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నారో ప్రతి బిడ్డకు నీవు సమాధానాన్ని ఇస్తూ ఉన్నావు తండ్రి. ఇంకా నశించిపోతున్నటువంటి ఆత్మలన్నిటినీ రక్షించండి. నిన్ను గురించి తెలుసుకోకుండా ఉన్న ప్రతి ఒక్క హృదయాన్ని తెలియపరుచుకునేలా సహాయం చేయండి. ఎవరికి అవసరతలు అక్కర్లున్నాయో తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.